మాజీ న్యాయమూర్తులు లేకపోతే మాజీ ప్రధాన న్యాయమూర్తులు వాళ్ళ వ్యాఖ్యలు, అభిప్రాయాలు వివాదాలకు దారితీయటము ఒకటైతే, ఎన్నికల సమయంలో చాలా అభ్యంతరకరంగా మాట్లాడటం మరింత సమస్యగా మారుతుంది. ఇది ఎక్కువగా బెంగాల్లో ఇద్దరు న్యాయమూర్తులు, ఒక ఆయనేమో నిన్న మొన్న పదవీ విరమణ చేసినటువంటి జస్టిస్ చిత్తరంజన్ దాస్, అంతకుముందు అదే హైకోర్టులో పదవీ విరమణ చేసినటువంటి జస్టిస్ అభినవ్ గంగోపాధ్యాయ, ఇద్దరు కూడా చాలా అభ్యంతరకరం, మామూలు కాదు. చిత్తరంజన్ దాస్ నిన్ననే మొన్ననే పదవి విరమణ చేశారు కాబట్టి ఆయన విషయం మనం గనక చూస్తే, ఆయన చాలా బాహాటంగా నేను ఆర్ఎస్ఎస్ నేను ఆర్ఎస్ఎస్ మనిషిని, మళ్ళీ నన్ను పిలిస్తే నేను ఆర్ఎస్ఎస్లోకి పోతాను అని చెప్పాడు. చెప్పొచ్చు, ఆర్ఎస్ఎస్ కూడా ఒక సంస్థ కాబట్టి మితవాదమో మతవాదమో దాని రాజకీయాలు ఏవో దానికి ఉన్నాయి, మోదీతో సహా అందరూ ఆర్ఎస్ఎస్కు సంబంధించిన వాళ్ళే కాబట్టి ఈ జడ్జి గారు కూడా ఆర్ఎస్ఎస్లో సభ్యుడై ఉంటే అంతకుముందు ఏమి ఇబ్బంది లేదు. కానీ ఆయన ఈ మాటలు ధర్మాసనం మీద నుంచి చెప్పారు, ఫుల్ బెంచ్. మామూలుగా ఎవరైనా పదవి విరమణ చేసేటప్పుడు న్యాయస్థానాలు వాళ్ళ గౌరవార్థం పూర్తి ధర్మాసనాన్ని ఏర్పాటు చేసి అందులో మాట్లాడే అవకాశం ఇస్తారు. అది ఒక ఫేర్వెల్ స్పీచ్, వీడ్కోలు ప్రసంగంలాగా ఉంటుంది. ఈ జస్టిస్ చిత్తరంజన్ దాస్ ఆ సభలో అలాంటి సందర్భంలో మాట్లాడారు సరికదా, ఏమని అంటే, నేను మొదటి నుంచి ఆర్ఎస్ఎస్ వాదిని, ఆర్ఎస్ఎస్ సభ్యుణ్ణి ముప్పై ఏడేళ్ల నుంచి, ఇప్పుడు కూడా నేను మళ్ళీ వాళ్ళు పిలిస్తే వెళ్ళి అక్కడ సేవ చేస్తాను అన్నారు. సరే, తర్వాత పదవి విరమణ తర్వాత ఏం చేస్తారు? ఆయన పదవి విరమణ తర్వాత కదా చేయాలి, ధర్మాసనంలో ఉండి ఎలా చెప్తారు? మాట వరుస కాదు, బల్లగుద్ది మరీ చెప్పటం ఇది ఎందుకు? ఇది న్యాయమేనా? ఇది న్యాయమూర్తులు న్యాయం పాటిస్తున్నటువంటిదా? దీని ద్వారా ఇచ్చే సంకేతాలు ఏంటి? పోనీ ఆయన ఇంకో మాట అన్నాడు, నేను ఇన్ని సంవత్సరాలు కూడా అందరినీ ఒకటే విధంగా చూశాను, కమ్యూనిస్టులైనా కాంగ్రెస్ అయినా తృణమూల్ కాంగ్రెస్ అయినా పేదవాళ్ళైనా ధనికులైనా అందరి పట్ల ఒకటే విధంగా వ్యవహరించాను, నేను ఎలాంటి పొరపాటు చేయలేదని అన్నారు. కానీ అది అది కూడా చాలా అతిశయోక్తి. ఎందుకంటే మహిళలకు వ్యతిరేకంగా చాలా ఘోరమైన వ్యాఖ్యలు చేశాడు ఈ జస్టిస్ చిత్తరంజన్ దాస్. అమ్మాయిల మీద వాళ్ళకి సంబంధించిన కేసు ఒకటి, వాళ్ళ మీద అత్యాచారం లాంటిది వస్తే ఒక కేసు, ఈయన దాని మీద చర్య తీసుకుంటూనే అమ్మాయిలు కూడా జాగ్రత్తగా ఉండాలి, అమ్మాయిలు ఏదో రెండు నిమిషాల సంతోషం కోసం సుఖం కోసం జీవితాన్ని అంతా నాశనం చేయకూడదు, ఈ రోజుల్లో అమ్మాయిలు దీన్ని చూసుకొని ఆ విషయంలో అజాగ్రత్తగా ఉంటున్నారు అని ఇలాంటి కామెంట్స్ చేశాడు ఈయన. ఇలాంటివి ఇంకా చాలాసార్లు చేశారు. కానీ ఈ కామెంట్ చేయటం మామూలుగా న్యాయమూర్తులు కేసు విచారణ సందర్భంలో కామెంట్ చేస్తే దాన్ని ఉప దాని మీద ఎదురు తిరగకూడదు, ఎవరు తప్పు పట్టకూడదు. కానీ సుప్రీంకోర్టే సీరియస్గా తీసుకుంది దీన్ని.
ఇవి they these comments are in bad taste, ఇవి మహిళలను అవమానించే విధంగా ఉన్నాయి, మీరు ఉన్నతమైన స్థానంలో ఉండి ఇటువంటివి ఎందుకు చేశారు అని అభిశంసించింది, సెన్ష్యూర్ చేసింది. అది ఆయన ట్రాక్ రికార్డ్. ఆయన ఇప్పుడు చెప్తారు కదా నేను ఎలాంటి పొరపాటు చేయలేదంటే, ఆయన ఒక విధంగా సుప్రీంకోర్టు చెప్పిన దాన్ని కూడా తోసిపుచ్చుతున్నారు అనమాట. నేను ఆర్ఎస్ఎస్ అంటే ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ అని చెప్పడం ఆయనకు అంత ఆనందం కలిగిస్తుంది. కనీసం ఆ ధర్మాసనం దిగిపోయే వరకు ఆగుదామని కూడా ఆయనకు నిగ్రహం లేదు. ఇంకా ఇంతకంటే మనం ఏం చెప్తాం, చాలా విషయాలు ఇంకా ఉన్నాయి. కానీ అంతకుముందు కూడా జస్టిస్ అభినవ్ గంగోపాధ్యాయ అనే ఆయన ఇదే ధర్మాసనంలో ఇలాగే చేశారు. ఇది జరిగి ఒక ఐదారు నెలలు అయి ఉండొచ్చు. ఈయన కూడా కలకత్తా హైకోర్టు పెద్దదే, దేశంలో చాలా పాత వాటిలో ప్రతిష్టాత్మకమైంది ఒకటి. అక్కడ ఆయన పదవీ విరమణ చేయడానికి ఒకరోజు ముందు, పదవీ విరమణ కూడా కాదు, ఆయన ఆయన ఒకరోజు హఠాత్తుగా ధర్మాసనంలో కూర్చొని కేసు విచారిస్తూ, నేను ఈ బాధ్యతల నుంచి విరమించుకుంటున్నాను, నేను రాజకీయాల్లోకి వెళ్ళాలనుకుంటున్నాను, నన్ను అన్ని పార్టీలు ఆహ్వానిస్తున్నాయి, కానీ నేను కా బీజేపీలో చేరే అవకాశం ఉంది, ఏ విషయం నేను తర్వాత ప్రకటిస్తానని బీజేపీలో చేరారు. తర్వాత చేరడమే కాకుండా ఆయన అంతకుముందు ట్రాక్ రికార్డ్ చూస్తే చాలా రాజకీయ కేసుల్లో ఆయన ఇచ్చిన తీర్పులు చాలా వివాదాస్పదంగా ఉన్నాయి, కొన్ని తీసేయాల్సి వచ్చింది. రాష్ట్రంలో ఉన్న తృణమూల్ కాంగ్రెస్ వాళ్ళ తప్పులు కూడా ఉన్నాయనుకోండి, కానీ ఈయన వ్యవహరించిన తీరు మటుకు బీజేపీ కోణం దాంట్లో ఎక్కువగా కనిపిస్తుంది. దానికి తగినట్టు ఆయన చివరిలో ఆయన ఇలా ప్రకటించడం, రెండో రోజే బీ బీజేపీలో చేరొచ్చు కానీ తర్వాత చెప్తాను బీజేపీలో చేరిపోయాడు ఆయన. ఇది ఫ్లాష్ బ్యాక్. మళ్ళీ మనం ఇప్పుడు ఫాస్ట్ ఫార్వర్డ్ చేసి ఈ రోజుకు వస్తే, ఇప్పుడు మళ్ళీ ఆయన ఎన్నికల ప్రచారంలో పాల్గొంటూ మమతా బెనర్జీ గురించి, ముఖ్యమంత్రి రాజకీయ విమర్శలు వేరే, మమతా బెనర్జీ గురించి ఇంతే అధ్వానంగా మాట్లాడాడు ఆయన. ఏమని? మమతా బెనర్జీ నీ రేట్ ఎంత అన్నాడు ఆయన. ఊహి షాక్ అయిపోతాం కదా మనం, మామూలు మనుషులమే అనం కదా ఒక మహిళ గురించి. మమతా బెనర్జీ రేట్ ఎంత, ఇప్పుడు ఆమె ఎంతకు అమ్ముడు పోతున్నారో నేను తెలుసుకోవాలనుకుంటున్నాను అని ఆయన కామెంట్ చేశాడు. న్యాయమూర్తి అండి, చాలా పెద్ద చరిత్ర మళ్ళీ. సో దాంతో ఇప్పుడు దాని మీద పెద్ద దుమారం వచ్చింది. ఎన్నికల ప్రచారంలో ఈ మాట అన్నారు కదా, బీజేపీ నాయకుడుగా అన్నారు కదా, సో బీజేపీ అధ్యక్షుడు నడ్డాకు ఎన్నికల సంఘం నోటీస్ పంపించింది, మీరు అదుపు చేయండి, మీ వాళ్ళు ఇష్టానుసారం మాట్లాడుతున్నారని. కొద్ది రోజుల కిందట మోదీ మతాలు ముస్లింలు అని మాట్లాడినప్పుడు కూడా ఇలాగే ఇచ్చింది, కానీ మోదీకి ఇవ్వాలి డైరెక్ట్, కానీ ఈయనకి ఈయన మీద ఈయనకి ఇచ్చింది.
ఇచ్చి మీరు మాట్లాడింది మీలాంటి ఆయన నుంచి ఆశించేది కాదు, అది మహిళలను చాలా కించపరిచే విధంగా ఉన్నాయి, పురుషాహంకార పూరితంగా ఉన్నాయి, సెక్సిస్ట్ రిమార్క్స్ ఇవి, ఇలాంటివి చాలా అవమానకరమైనవి. భారతీయ సమాజంలో మన మహిళలను గౌరవిస్తాము, మీరు వాళ్ళని కించపరిచే విధంగా ఇలా మాట్లాడడం చాలా బాధాకరం, మీ ప్రవర్తన చక్కదిద్దుకోండి అని హెచ్చరించి ఇరవై నాలుగు గంటల పాటు ప్రచారం చేయకుండా ఆయన మీద నిషేధం విధించింది. చూడండి, న్యాయమూర్తులు న్యాయమూర్తులైన వాళ్ళు పదవీ విరమణలు చేసి లేకపోతే రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు ఇంత విచక్షణారహితంగా ఆయన అమ్మాయిల గురించే ఈయన మహిళల గురించే ఎంత నీచంగా మాట్లాడారో, మళ్ళీ అయిన తర్వాత పెద్ద పెద్ద మాటలు చెప్పడం. కాబట్టి న్యాయ వ్యవస్థలో న్యాయమూర్తులు వాళ్ళ రాజకీయాలు, వాళ్ళు వ్యవహరించే తీరు, వాటి మీదే చాలా విమర్శలు వివాదాలు ఉన్నాయి. అవి చక్కదిద్దుకోవాలంటే వాళ్ళు మళ్ళీ బయటికి సమాజంలోకి వచ్చి కూడా ఇలాంటివి మాట్లాడటమే మనకు దిగ్భ్రాంతి కలిగిస్తుంది. అంతకుముందు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసినటువంటి రంజన్ గొగోయ్, ఆయన తర్వాత బీజేపీతో మంచిగా ఉన్నారు కాబట్టి ఆయన రాజ్యసభకు నామినేట్ చేశారు. నిజంగా అయితే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులుగా పనిచేసిన వాళ్ళు కూలింగ్ పీరియడ్ అంటే పదవీ విరమణ తర్వాత ఒక రెండేళ్ళు మూడేళ్ళు ఏ పదవి తీసుకోకూడదని రూల్ పెట్టాలి అనే డిమాండ్ కూడా ఉంది. ఎందుకంటే వాటి కోసం ఇక్కడ లోబడిపోతారని చాలామంది అంతే, పదవీ విరమణ వయసులో లోబడిపోతుంటారు ఎక్స్టెన్షన్ కోసం, పోస్ట్ రిటైర్మెంట్ పోస్టింగ్స్ కోసం. అదే జరిగింది రంజన్ గొగోయ్ విషయంలో. ఆయన రాజ్యసభకి వెళ్ళినప్పటి నుంచి నానాగా మాట్లాడుతున్నారు బీజేపీ తరఫున. సో ఇక్కడ ఈ రెండు విషయాలు, ఈయన ఆర్ఎస్ఎస్ అయితే ఇబ్బంది లేదు, కానీ జడ్జిగా ఉండి ధర్మాసనం నుంచి ఆ మాటలు చెప్పడము, రెండో ఆయన ఇక్కడి నుంచి ఇదే బెంచ్ మీద తన రాజకీయ విధేయత ప్రకటించి బయటికి వెళ్ళి హీనంగా మాట్లాడటం చాలా దారుణమైన ఉదాహరణలుగా ఉన్నాయి. న్యాయ వ్యవస్థ, న్యాయమూర్తులు, న్యాయవాదులు ఇలాంటి ధోరణులు లేకుండా అడ్డుకోవాల్సిన అవసరం ఉంది. యా.